ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మార్గశిర లక్ష్మీవారాలు చాలా విశిష్టమైనవి ఈ డిసెంబర్ నెలలో వచ్చే ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా పరిగణిస్తారు డిసెంబర్ పంతొమ్మిదో తేదీన గురువారం నాడు మూడో లక్ష్మీవారం వచ్చింది కాబట్టి ఈ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు చేకూరుతాయని విశ్వాసం ముఖ్యంగా ఈ లక్ష్మీ గురువారం రోజున ఎవరైతే ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది కాబట్టి ఈ గురువారం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి పాటించాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ గురువారం రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది కాబట్టి ఈ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ రూపంగా పోలుస్తారు కాబట్టి ఈ గురువారం రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది ఈ రోజున స్త్రీలు తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూని పెట్టకుండా తలస్నానం చేయాలి ముఖ్యంగా లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తల వెంట్రుకలను దువ్వకూడదు ముడి వేసుకునే ఉండాలి లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే ముందు పూజగదిని శుభ్రం చేసుకోవాలి దేవుని పటాలను శుభ్రపరచి పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి లక్ష్మీదేవి పటానికి గంధం బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించాలి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి అయితే ఈ రోజున పూజను చేసేవారు విశేషంగా ఐశ్వర్య దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది అంతటి శక్తి ఈ ఐశ్వర్య దీపానికి ఉంటుంది లక్ష్మీవారాల్లో వెలిగించే ఐశ్వర్య దీపానికి ఇంకా రెట్టింపు శక్తి ఉంటుంది ఐశ్వర్య దీపం అంటే ఒప్పుతో వెలిగించే దీపాన్నే దీపం అని అంటారు మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఉప్పు దీపం వెలిగించాలి ఐశ్వర్య దీపానికి కావాల్సిన సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి పావుకిలో కళ్ళుప్పు ఒక పెద్ద మట్టి ప్రమిద అలాగే రెండు చిన్న మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోండి లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలను వేసి ఈ ముగ్గుపైన ఒక కాని విస్తరాకును కాని పెట్టుకోండి స్టీలు పల్లాన్ని మాత్రం ఉపయోగించకూడదు తరువాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకోండి ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి తరువాత మూడు గుప్పిళ్ల రాళ్ల ఉప్పును తీసుకుని పెద్ద ప్రమిదలో పోయండి ఉప్పును ప్రమిదలో పోసేటప్పుడు మౌనంగా ఉండాలి ఎవరితోనూ మాట్లాడకూడదు అప్పుడే మంచి ప్రతిఫలం లభిస్తుంది తరువాత ఈ ఉప్పుపైన పసుపు కుంకుమలు చల్లి ఉప్పును ముట్టుకుని నమస్కారం చేసుకోండి తరువాత రెండు చిన్న మట్టి ప్రమిదలను తీసుకుని వాటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ చిన్న ప్రమిదలను ఒకదానిమీద ఒకటి పెట్టి ఉప్పుపైన పెట్టుకోండి ఇప్పుడు ఈ చిన్న మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించాలి ఈ ఉప్పు దీపాన్ని పూలతో అలంకరించి మీకున్న సమస్యల గురించి అలాగే మీ మనసులో ఉన్న కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి ఈ ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లను ఉపయోగించకూడదు అగరవత్తితో కాని ఏకహారతితో కాని ఉప్పు దీపం వెలిగించాలి ఇక పూజలో నైవేద్యంగా పరమాన్నం నివేదించాలి ఇలా ఉప్పు దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీవేంకటేశ్వర స్వామి స్తోత్రం చదివితే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది లేదా కనకధార స్తోత్రం చదవండి ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని ఉప్పు దీపానికి నమస్కారం చేసుకోండి గురువారం ఉదయం ఇలా ఉప్పు దీపం వెలిగించి సాయంత్రం సమయంలో ఆ ప్రమిదలో ఉన్న ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి లేదంటే ఆ ఉప్పుని నీటిలో కలిపి సింక్లో పోయండి ఈ గురువారం సాయంత్రం సమయంలో గుమ్మ ముందు రెండు దీపాలు వెలిగించండి ఇంటిపై దేవతలు ఆశీర్వాదం కలుగుతుంది ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతుల అవ్వాలంటే ఈ లక్ష్మీ గురువారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరంపైన కొంచెం కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం లభిస్తుంది ఈ లక్ష్మీ గురువారం రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే సుమంగళీ ప్రాప్తి లభిస్తుంది అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో భర్త ఆదాయం పెరుగుతుంది ఈ లక్ష్మీ గురువారం నాడు తలకు నూనె రాయకూడదు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీస్వరూపంగా భావిస్తాము కాబట్టి లక్ష్మీ గురువారం రోజున మీ ఇంట్లో ఉన్న బీరువాను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకోండి ఈ గురువారం ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది మీ బీరువాలో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది చెడు శక్తులను లాగేసే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుంది కాబట్టి ఈ గురువారం నాడు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటకట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది ఐశ్వర్య దీపం వెలిగించిన ఇంట్లో శాశ్వతంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఈ గురువారం లక్ష్మీ పూజను చేసేవారు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు ఐదు రూపాయి బిల్లను పెట్టుకోండి పూజ పూర్తయిన తర్వాత ఆ నాణాలను తీసి డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి దీనివల్ల మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది కాబట్టి ఇంతటి పవిత్రమైన లక్ష్మీ గురువారం రోజున ప్రతి ఒక్కరూ ఐశ్వర్య దీపాన్ని వెలిగించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ ఇంటికి సకల సంపదలు చేకూరుతాయని శాస్త్రవచనం మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిద్దాం లక్ష్మీ కటాక్షాన్ని పొందుదాం ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి